Janasena party అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. జూన్ ఇరవై ఆరున ఈ యొక్క దీక్షకు చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. పదకొండు రోజులు ఈ యొక్క దీక్షను చేయనున్నారు పవన్ కళ్యాణ్. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. గతేడాది జూన్లో పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి విజయయాత్ర చేపట్టిన విషయం మనందరికీ విదితమే. ఆ యాత్రలోనూ వారాహి అమ్మవారికి పూజలు నిర్వహించి దీక్షను కూడా చేపట్టారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు మళ్ళీ అదే దీక్ష చేపట్టనున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక దీక్ష సమయంలో పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకోనున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఈసారి ఎన్నికల్లో జనసేన పవన్ కళ్యాణ్ అన్ని రకాలుగా విజయం సాధించారు. ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా ప్రతిపక్షాల ఓట్లు కూడా చీలకుండా ఆయన టీడీపీ, బీజేపీ, జనసేనను ఏకం చేశారు. ఇక కూటమి గెలుపుకు అన్ని రకాలుగా కృషి కూడా చేశారు. కూటమి విజయంలో వారాహి విజయయాత్రకు కీలక భూమిక పోషించిందని చెప్పాలి. ఇక సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తిరగలేని విజయం అందుకోవడం, జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయకేతనం ఎగరవేయడంతో ఆ పార్టీ శ్రేణులు ఫుల్ జోష్లో ఉన్నారు. ఇదంతా వారాహి అమ్మవారి దయవల్లే అని జరిగిందని పవన్ కళ్యాణ్ నమ్ముతూ ఉన్నారు. అందుకే ఈ యొక్క దీక్షను మళ్ళీ చేపట్టారు పవన్ కళ్యాణ్. ఇక ఈ యొక్క దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటూ ఈ యొక్క దీక్షను చేస్తూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే తాజాగా ఇప్పుడు మరో వార్త కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మాజీ మంత్రి రోజా ఫోన్ చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మాజీ మంత్రి రోజా ఫోన్ చేసి పవన్ కళ్యాణ్కు కంగ్రాట్స్ చెప్పి, అలాగే ఏపీలో కూటమి ఘన విజయం సాధించడానికి ముఖ్య పాత్ర వహించినందుకు తనకు అభినందనలు తెలియజేసి, అలాగే ఏపీకి డిప్యూటీ సీఎం అయినందుకు తనకు కంగ్రాట్స్ చెప్పిన ఆ విజువల్స్, ఆ యొక్క మాటలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ మాటలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.